ఎనిమిది నుంచి మనకి ఈ రోజు వరకు దాదాపు వంద మంది పిల్లలు మనకు అడ్మిషన్స్ కావడం అనేది జరిగింది సార్ పేరెంట్స్ నుండి కూడా మంచి స్పందన ఉన్నది మన స్కూల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మేము పిల్లలకు చదువుతో పాటు వారికి కావలసినటువంటి మెటీరియల్ కూడా మొన్న స్లేట్స్ పంపిణీ చేసినాం ఈరోజు వారికి సంబంధించిన నోట్బుక్స్ పంపిణీ చేయడం జరుగుతున్నది అలాగే రేపు భవిష్యత్తులో ఫౌండేషన్ వాళ్ళు ఇంకా కొన్ని సౌకర్యాలు కూడా ఇవ్వడానికి మనకు అనుకూలంగా ఉన్నారు మంచి క్వాలిఫైడ్ టీచర్స్ను పెట్టి ప్రైవేట్ విద్యను తక్కువ ఫీజులతోటి నడిపించేటువంటి ఉద్దేశంతో ఇక్కడ జమ్మికుంట పరిసర ప్రాంతాలు ముఖ్యంగా కొత్తపల్లి మడిపల్లి ధర్మానకు సంబంధించినటువంటి లొకేషన్లో ఉన్నటువంటి పిల్లలకు మంచి నాణ్యమైన విద్యను అందించడానికి మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం సార్ ఈరోజు నోట్బుక్స్ పంపిణీకి సారు పిలవగానే వచ్చినందుకు వారికి ధన్యవాదాలు ఈ యొక్క విషయాన్ని ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు సార్ను మాట్లాడాల్సింది కోచ్చు అందరికీ నమస్కారం ముఖ్యంగా పిల్లలందరికీ గుడ్ మార్నింగ్ పిల్లలందరికీ గుడ్ మార్నింగ్ ఓకే వెరీ గుడ్ మార్నింగ్ వచ్చిన అగైన్ మరి ఈ పాఠశాలను కరోనా అనంతరం తిరిగి మరి ఈ విద్యా సంవత్సరం ప్రారంభించడానికి ముందుకు యాజమాన్యానికి మరియు పాఠశాల నిర్వహణ బాధ్యత తీసుకున్నటువంటి మన పున్సిపల్గా వ్యవహరిస్తున్నటువంటి గారికి అదేవిధంగా ఉపాధ్యాయ పొందనందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను మరి విద్యాదానం మహాదానం అనేటువంటి గొప్ప ఆలోచనతోటి ఎలాంటి లాభేక్ష లాభాపేక్షలు లేకుండా కూడా ముందుకు వస్తున్నటువంటి ఇక్కడ ఇంకొక మాట చెప్పడం జరిగింది సాహితీ ఫౌండేషన్ అనేటువంటి వారికి కూడా నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను మరి ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు రెండు కూడా మన ప్రభుత్వం యొక్క ఆశయాలకు తల్లిదండ్రుల కోరికలకు విద్యార్థుల చదివే అంతిమ లక్ష్యంగా ఉంటున్నాయి కాబట్టి తప్పకుండా మరి మన జరుపుకున్న పట్టణం లోపల ఈ పాఠశాల మళ్ళీ తిరిగి విద్యా సంవత్సరం ప్రారంభించడం జరుగుతుంది కాబట్టి వారందరికీ నేను మరోసారి ఇచ్చే సూచన ఏంటంటే మరి ప్రభుత్వం ఏదైతే నిర్దేశించిన సూచనలు సలహాలు అదేవిధంగా నియమ నిబంధనలు ఉన్నాయో వాటి పాటిస్తూ మన హెచ్ఎస్ గారు అదేవిధంగా ఉపాధ్యాయ బృందం ఇందాక చెప్పినట్టుగా అందరూ కూడా క్వాలిఫైడ్గా ఉండాల్సిన సందర్భం ఇది ఒకప్పటికి ఇప్పటికీ చాలా తేడా ఉంది ఉపాధ్యాయుల వ్యవస్థ కావచ్చు విద్యార్థులే కావచ్చు అంతా కూడా ఆన్లైన్లో లోపల మనం అప్డేట్ చేయాలి కాబట్టి ఎలాంటి మన తేడాలకు తాగు లేకుండా మరొకసారి వీరికి చెప్పడం జరుగుతుంది మేనేజ్మెంట్ కూడా అన్ని కూడా మనం ఇచ్చినటువంటి గురించి ప్రకారం ముందుకెళ్ళి తప్పకుండా విద్యారంగానికి నేను సేవ చేసే క్రమం లోపల మండల విద్యాధికారిగా నా వంతు లేదు మీ అందరిపైన మంచి ఫలితాలను ఆశించే క్రమంలోపల ఖచ్చితంగా అన్నీ కూడా గమనిస్తూ ఉంటాను కాబట్టి మన ఎంఆర్సీ నుంచి కావచ్చు లేదా జిల్లా విద్యాశాఖ నుంచి కావచ్చు ఎలాంటి సహాయ సహకారాలు ఉన్నప్పటికీ కూడా మనము వాటి బీవేడ్ కాకుండా గుర్తు తీసుకెళ్ళి ఈ పాఠశాల మరి విద్యా సంవత్సరం ఎలాంటి ఆటంకాలు లేకుండా మళ్ళీ మధ్య లోపల ఇతరాత కారణాలు అనేవి లేకుండా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మరి పాఠశాలకు విచ్చేసిన విద్యార్థి విద్యార్థులందరూ కూడా తల్లిదండ్రులందరూ కూడా మరి గమనించి మన విద్యకు సంబంధించిన అర్థాల పైన మాత్రమే ఫోకస్ చేస్తూ వెనుక విషయాలను పక్కన పెట్టి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ మరొకసారి ఈ ఫౌండేషన్ వారికి మరి ఇవాళ ఈ రోజులలో అనే పదం అనేటువంటి ఎట్లా ఉందంటే ఉచితంగా ఇవ్వాలంటే చాలా ఆలోచన చేస్తున్నారు ఒకవేళ ఇస్తే కనుక ఎంత మేరకు పబ్లిసిటీ కావాలని చూస్తారు మరి ఇక్కడ వాస్తవానికి ఈ ఫౌండేషన్ సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా భవిష్యత్తు లేనట్టు అది అంటే నేను ఇందాక కూడా ఒక పాఠశాలకు వెళ్ళి రావడం జరిగింది అక్కడ కూడా విచిత్రం ఏంటంటే డొనేట్ చేసిన వాళ్ళు ఎవరినే ఈ రోజుల్లో ఎట్లా ఉందంటే పబ్లిసిటీ ముఖ్యం నేను డొనేషన్ ఇస్తుందంటే నా ఫోటోలు కావాలి నా కంట్రీ మంది కావాలి అంటే చిన్నలుగా చెప్తున్నాయి ఈవెన్ వాట్సాప్లు స్టేటస్లు ఫోటోలు పోస్ట్ చేసిన సందర్భంలో కల అసలు ఈ వ్యక్తి ఎవరు లేదు కానీ వారికి సంబంధించినటువంటి యొక్క వారి ఆశయ సాధనకు ఇస్తున్నటువంటి పుస్తకాలే కావచ్చు పెర్సెస్ ఏ కావచ్చు ఇక్కడ ఈ బహుమతి అనేటువంటిది చాలా విలువైనదిగా భావించాలి అది ఒక రూపాయి రెండు రూపాయలకు కావచ్చు ఇష్ట కానీ లేదా ఏదో ఇస్తున్నారంటే ఆరోగ్యంగా కాకుండా వీటిని వచ్చిన పిల్లలు కూడా తప్పకుండా తీసుకొని వారి వీటిని వచ్చే చక్కగా కాపాడుతూ పిల్లలందరి వాళ్ళు ఎవరికైనా బాబు నీకేనా ఇది వేళ మంచిగా కాపాడుకుంటారని ఆశిస్తూ మరి యజమాని తిరిగిపోయత్నానికి కార్యక్రమంలో పాల్పడుతున్న పిల్లలందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తి అభినందంగా తెలియస్తూ థ్యాంక్ i'm glad